దానిలో నెర్వస్గా ఒక మీకున్నటువంటి ఒక మానసికమైనటువంటి బలహీనత వచ్చిందనుకోండి, you will be a person not to be desirable in the society. మనిషి సమాజానికి పనికొచ్చేవాడిగా ఉండదు. అందుకని మన లక్ష్యం మనం చేద్దాం, మన కృషి మనం చేద్దాం. మన అందరం తల్లిదండ్రులు కృషి తల్లిదండ్రులు చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా మీరు నేర్పిన విలువలు పిల్లలకు వస్తే అది గొప్ప సందేశం ఆయన ఇచ్చింది. ఇంకో మాట నేను చెప్పి క్లోజ్ చేస్తాను, ఎందుకంటే మళ్ళా డాక్టర్ రమేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఏంటంటే his life has been dedicated to the children. He has been dedicated to the cause of children. He has dedicated not only as a doctor, he has dedicated his entire life as a doctor, social doctor, సామాజిక డాక్టర్గా. ఆయన కూడా if he's given some time, he will go on speaking. అందులో ఈ పిల్లల్ని చూస్తే ఆయనకు ఆయనే పులకించిపోతాడు. అందువలన వాళ్ళ టైం కూడా నేను తీసుకోవటం ఇష్టం లేదు. నేను ఉద్దేశపూర్వకంగానే లక్ష్మీనారాయణ గారిని మీరు మాట్లాడండి సార్, మీ మాటలు మేము కూడా వినాలని చెప్పి I myself requested him to speak. And ఎందుకంటే మేము ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాం, కానీ అటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు మాట్లాడిన మాటలు వినాలనేది చాలా గొప్ప విషయం. అందుకని నేను ఎక్కువ టైం తీసుకోను. ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే, మనం డబ్బు లేకపోతే అధికారం, వాడికంటే నేను ఎక్కువ ఉండాలి అనే భావన మనసులో తీశాను. నేను అందరితో పాటు నేను ఉండాలి, అందరిలాగా ఉండాలి, అందరిలాగా ఉంటూ ఒక ఆరోగ్యదాయకమైన పోటీలో నేను నెంబర్ 1గా ఉండాలి. డబ్బు అనే అంశంలో కాదు, ఆరోగ్యదాయకమైనటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించిన పోటీ కానీ ఇదేంలో కానీ నెంబర్ 1గా ఉండాలని కోరుకోవడం తప్పు లేదు. నెంబర్గా 1గా ఉండటం కోసం అడ్డదారులు తొక్కరాదు. అది ముఖ్యంగా మా రాజకీయ నాయకుల నుంచి నేర్చుకోవాల్సినటువంటి ఒక పాఠం. రాజకీయ నాయకులను చూసి రాజకీయ నాయకుల్ని ఆదర్శంగానే తీసుకోవద్దని నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఇప్పుడున్న పరిస్థితి అట్లా అయిపోయింది. ఒకప్పుడు రాజకీయ నాయకులు అంటే చాలా ఆదర్శవంతంగా ఉండేవారు, ఒక నాయకుడు అతను. ఇవాళ రాజకీయ